గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి పదహారో తారీఖు రథసప్తమి, సూర్య భగవానుని ఆరాధించే రోజు.
అవునమ్మా,
మరి ఆ రథసప్తమి రోజు పాటించాల్సిన నియమాలు, పూజా విధానం ఏం చేయాలి?
ఒకటే అమ్మ గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా సూర్యుడు అనే ఎనర్జీ ఏమిటనేది ఫస్ట్ మనం అర్థం చేసుకుంటే మనకు తెలియ అసలు రథసప్తమని కాదు, రోజు సూర్యభగవానుడు కనబడగా నమస్కరిస్తాం. సూర్యుడు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఆ శ్రీమన్నారాయణుడు సూర్యుడిలో ఉంటాడు, అమ్మవారి సూర్యుడిలో ఉంటుంది. మనకి శాస్త్రాల్లో మనకి లలిత సహస్రనామాల్లో కూడా సూర్యచంద్రులు ఇద్దరు కూడా అమ్మవారి యొక్క చెవి కమ్మలుగా చెప్తూ ఉంటారు. సూర్యుని యొక్క ఆరాధన చేస్తే సకల దేవత ఆరాధన చేసిన ఫలితం వస్తుందని చెప్తారు. సూర్య ఆరాధన చేస్తే పితృదేవత ఆరాధన చేసిన ఫలితం వస్తుందని చెప్తారు. సూర్యుడికి గనక అర్ఘ్యం వదిలితే, అర్ఘ్యం అంటే తెలుసు కదా, నీళ్ళు ఇలా వదులుతారు స్వామివారి, ఆయుష్ పెరుగుతుంది.
నీళ్ళు.
సూర్య ఉపాసన కనుక చేస్తే ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి. సూర్యుడిలో ప్రధానంగా చక్షుష ఉపనిషత్తు అని ఉంటుంది. చక్షుష ఉపనిషత్తు చదివితే ఛాలెంజింగ్ చెప్తున్నా, కంటికి సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగుతాయి. కంటి దోషాలు ఉంటాయి, బ్లర్నెస్. మా సొంత చిన్నాన్న ఇప్పుడు లేరు, అతనికి చిన్నప్పుడు పిల్లలు ఆడుతూ ఒక కన్ను పోయింది పుల్లలతో గుచ్చుకొని, ఒకే కన్ను ఉండేది ఆయనకి. అతనికి ఒక ఏజ్ వచ్చేసరికి బ్లర్ కామన్గా వస్తుంది కదా, వచ్చినప్పుడు అరే నానాజీ ఇట్లా వస్తుందిరా ఈ మధ్య, ఉందే ఒకటి అనుకుంటే మళ్ళీ బ్లర్ వస్తుంది.
అవును.
నేనేమన్నా అంటే చిన్నాన్న మీరు అంటే వాళ్ళ బిజినెస్ లైన్ ఇవి astrology ఇవి తెలియదు వాళ్ళకి, మీరు చక్షోపనిషత్ చదువుకోండి మీకు ఆ బ్లర్నెస్ పోతుంది అన్న. అంటే సొంత వాళ్ళకి జరిగిన విషయం చెప్తున్నా, చాలామందికి జరిగింది లేండి. కానీ అంటే సరే అని చెప్పి ఆయన చక్షోపనిషత్ యూట్యూబ్లో చూపించాను, దాన్ని ఆయన పేపర్ మీద రాసుకున్నారు. చదివితే within fifteen to twenty days of span of పీరియడ్లో బ్లర్నెస్ పోయింది. ఏ మందులు వాడలేం వల్ల అంటే నేను అనేది ఏంటంటే మందులు వాడొద్దని నేను చెప్పట్లా, డాక్టర్ని కలవద్దని నేను చెప్పట్లా, డాక్టర్ని కలవండి, మందులు వాడండి, కానీ దేవతా ఉపాసన, సూర్యదేవతా ఉపాసన మీకు ఖచ్చితంగా ఈ కంటికి సంబంధించిన వ్యాధుల్ని తగ్గిస్తుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలనైనా తగ్గిస్తుంది. సూర్యనారాయణము నారాయణము అంటే సూర్యనారాయణమూర్తి అంటూ ఉంటారు.
అవును.
అంటే నారాయణుడే స్వయంగా ఒక అవతారంలో అక్కడ సూర్యుడి రూపంలో ఉన్నాడు, అమ్మవారు ఆ రూపంలో ఉంది. ఓకే, మనకి పితృదేవతలకి వెళ్ళేటువంటి పితృదేవతలకి ఇచ్చేది కూడా ఈ రూపంలో వెళ్తూ ఉంటుంది.
అవును.
ఓకే అని చెప్తూ ఉంటారు. ratha saptami నాడు ఎవరైతే ప్రత్యేకంగా కొన్ని ఉపాసన పరులు ఎవరైతే ఉంటారో ఆ రోజు గనక ఎంత ఎక్కువసేపు జపం చేస్తే బలం పెరుగుతుంది. ఎందుకంటే సూర్య సూర్యనారాయణమూర్తి ఉన్న బలం ఏమిటంటే ఆరోగ్యము ఇవే కాకుండా ఉపాసనా బలాన్ని పెంచడము. శాస్త్రాల్లో ప్రత్యేకంగా మనకు చూడండి, పూర్వజన్మ పాపాల వల్ల ఇవి అనుభవిస్తుంటామని చెప్తుంటాం కదా.
అవును.
ఎనీ దోషం, అది అనారోగ్యమనా, ధనం లేదనా, లేకపోతే వివాహం అవ్వట్లేదనా, యాక్సిడెంట్లనా, రకరకాలు ఉంటాయి, అనుభవిస్తూ ఉంటాడు మనిషి రుణ రోగ శత్రు రూపాల్లో. ఈ అనుభవించేటువంటి విషయాల్లో వాటి నుంచి మిమ్మల్ని తప్పించేటువంటి మార్గాల్లో ఒక మార్గమే సూర్య ఉపాసన. ఓకే, రెండోది లలితా సహస్రనామ పఠనం, మూడోది వెళ్ళి ఏదైనా ఆలయంలో క్షేత్రంలో మీరు ఒళ్ళు ఉంచి సేవ చేయడం ద్వారా పూర్వజన్మ పాపాలు పోతాయని చెప్తుంది శాస్త్రం. అయితే ఈ సూర్యనారాయణమూర్తి రోజైనటువంటి ratha saptami రోజు ఉదయం నిద్రలేచి చక్కగా మీరు కాలకృత్యాలు తీర్చుకొని, ఇంకొక విషయం చెప్తాను ఇందులో, ఉదయం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకునే విషయాన్ని శాస్త్రంలో సూర్యోదయానికి ముందే చేయమని చెప్తుంది శాస్త్రం. సూర్య సూర్యోదయం అయిన తర్వాత చేయకూడదు యాక్చువల్గా, ముందే చేసేసుకోవాలి.
హ్మ్.
ఇంకా కొంతమందికి మోషన్స్ పట్టుకుంటే రకరకాల ఇబ్బంది ఉంటుంది, కొంతమందికి డైలీ సమ్ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, వాళ్ళ పరిస్థితి వేరు, వాళ్ళ అనారోగ్యంతో ఉండి అట్లా అవుతుంది, వాడికి మనం ఏం చేయలేం కదా, దానికేమి దోషం అంటదమ్మా, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కానీ సూర్యోదయానికి ముందే మీరు కాలకృత్యాలు తీర్చుకోవాలి. తీర్చుకొని సూర్యోదయం అయ్యే టైం కల్లా రెడీగా ఉండాలి మీరు సూర్యుడు రాగానే నమస్కరించుకోవడానికి. రథసప్తమి నాడు ప్రత్యేకంగా మీరు ఉదయం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని రథసప్తమి రోజు ఒక ముగ్గు వేస్తారు, మీకు తెలిసే ఉంటుంది, ఇలా రథం ముగ్గులాగా వేస్తారు.
హ్మ్. రథం ముగ్గులేస్తారు.
అదేవిధంగా చిక్కుడుకాయలతో ఒక రథంలా తయారు చేస్తారు, చిక్కుడుకాయలు రేగిపళ్ళతో అలా తయారు చేసి స్వామివారిని తీసుకెళ్తున్నట్టుగా చిన్న ఇది తయారు చేసుకుంటారు ఇంట్లో.
అవును.
ఆ రకంగా చేసుకొని ఆదిత్య హృదయ పటము పఠనము, అదేవిధంగా సూర్యుడి యొక్క అష్టోత్తరాలు ఉంటాయి మనకి, అవి చదువుకోవడము. ప్రతి అష్టోత్తరంలోనూ కూడా సూర్యుడు అంటే ఏంటో చెప్పడం ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఇంట్లో తూర్పు భాగంలో మనం మామూలుగా సూర్య నమస్కారాలు చేసుకుంటాము. ఇంట్లో తూర్పు భాగంలో కనుక అంటే ఈస్ట్, మన ఇది ఇది ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ కదా, మన కుడి చేతి వైపు సౌత్ ఉంటుంది, ఎడం చేతి వైపు నార్త్, వెనకతల వెస్ట్, సూర్యుడు ఉదయించేది ఈస్ట్ అనుకుందాం.
హ్మ్.
ఇంటి మొత్తానికి మధ్యలో లైట్ గ్రీన్ కలర్ వేసి సూర్యుడి ప్రతిమ కిందని రాముడు పట్టాభిషేకం బొమ్మ, ఈ రెండూ పెట్టుకుని ఎవరైతే పూజిస్తారో నమస్కరిస్తారో సూర్యుడికి అండ్ రామ శ్రీరామచంద్రమూర్తి పరివారానికి, వారికి ఇంటికి రక్షణ కలుగుతుంది, వాళ్ళ జీవితానికి రక్షణ కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సూర్య ఉపాసనలు చేసే వాళ్ళు ఉంటారు. మా తాతగారు సూర్య ఉపాసకులు, మా తల్లి తల్లి ఒక తండ్రి గారు. వాళ్ళు ఎలా ఉంటారంటే, అంటే నేను చూశాను కదా స్వయంగా, ఒకవేళ మబ్బు పట్టింది అనుకోండి అమ్మ, మొత్తం సూర్యుడిని చూడకుండా ఏమి తినేవారు కాదు, ఏమి తాగేవారు కాదు, పచ్చి గంగ కూడా ముట్టుకునేవారు కాదు.
హ్మ్.
సూర్యుడు కనబడాలంతే, కనిపిస్తేనే. మబ్బుంటే తినేవారు కూడా కాదు ఏమీ అసలు.
అయ్యో!
సూర్యుడు కనిపిస్తేనే తిన్నాం. సూర్యోదయం సూర్యాస్తమం ఈ లోపలే వీళ్ళ భోజనం చేయడం, ఏదో తినడం. సూర్యాస్తమం అయిపోయిందో తినేవారు కాదు. ఎందుకంటే సూర్యాస్తమం అయిపోయిన తర్వాత తిన్న ఫుడ్కి సూర్యో సూర్యాస్తమం అవ్వకముందు తినేటువంటి ఫుడ్కి చాలా ఆరోగ్య సంబంధించిన విషయంలో చాలా తేడా ఉంటుంది. అనారోగ్య సమస్యలు మెయిన్గా పెరగడానికి కారణం ఏంటంటే లేట్గా తినడం.
హ్మ్.
మీరు సూర్యాస్తమం ముందే తినేసారనుకోండమ్మా, మీరు నిద్రపోయే సమయానికి మీకు అరిగిపోతుంది కడుపులో ఉన్నది. ఎప్పుడైతే అరిగిపోయిందో నిద్రపోయే సమయానికి ఏమవుతుంది, లోపల ఉండే బాడీలో ఉండే సిస్టమ్ చాలా ఉంటుంది మనకి. అది మొత్తం మన బాడీని చెక్ చేసుకుని ఎక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయి, ఎక్కడ ఏం చేయాలి, ఎవ్రీథింగ్ పని చేసుకుంటూ కూర్చుంటుంది, బ్లాక్స్ని తీసేస్తూ ఉంటుంది. అది చాలామందికి తెలియదు. అందుకని సూర్యోదయ సూర్యాస్తమం తర్వాత తినకూడదు. ఇవాళ రేపు అట్లాంటి అలవాట్లు అయిపోయాయి. అయితే సూర్యుడికి సూర్యుడు సంబంధించిన విషయంలో ఒక ఉపాసన ఉంటుంది. ఏమిటది అంటే నిత్యము సూర్య నమస్కారాలు చేసుకుంటూ, అంటే ఎక్సర్సైజ్ పోస్టర్స్ ఉంటాయి, అవైనా చేయొచ్చు, లేదా ఆదిత్య హృదయం చదవడమైనా చేస్తూ మీరు ఆదివారం ఆదివారం శ్రీతైల మధుమాంసాన్ని త్వజతే అంటూ ఉంటారు. అంటే స్త్రీని కలవడము, మాంసము మధువు ఇట్లాంటి అలవాట్లు ఉంటే సూ ఆదివారం నాడు చేయకుండా ఉండడము, తలకి నూనె రాసుకోవడం ఆదివారం చేయకూడదు అంటారు.
హ్మ్.
ఎందుకంటే సూర్యుడికి శనికి వ్యతిరేక ఎనర్జీస్ అవి, నూనె అనేటువంటి శనికి సంబంధించిన పదార్థం కాబట్టి ఇవి పాటిస్తూ పాయసం నైవేద్యంగా కనుక పెడితే, ఎందుకంటే సూర్యభగవానుడికి పళ్ళు చిన్నగా ఉంటాయంటారు, అందుకని పాయసం నైవేద్యంగా కనుక పెట్టి మీరు రోజు సూర్య ఉపాసన చేస్తే కనుక ఒక రోజుకి మీకు ఏమవుతుందంటే చెప్తాను చూడండి.
హ్మ్.
మీరు కూర్చొని ఇలా సూర్యుడి ముందు కూర్చొని ఎవరికైనా పనికి వస్తుంది, ఇది అందరికీ పనిచేస్తుంది, ఏదో ఒక వ్యక్తికి పనిచేస్తుంది ఇంకో వ్యక్తికి పనిచేయదు అని ఎటువంటిది లేదమ్మా. కూర్చొని మీరు ఏదైనా ప్రశ్నించారు సూర్యభగవానుణ్ణి, తండ్రి నా పరిస్థితి ఇలా ఉంది, ఆఫీసే అనుకోండి, ఒక జాబ్ చేస్తున్నాం, లేకపోతే ఒకరికి డబ్బులు ఇచ్చాం, లేకపోతే ఒకరికి డబ్బుల నుంచి రావాలి, ఏదైనా సమస్య, స్వామి ఇది పరిస్థితి, దానికి పరిష్కారం ఏమిటని మీ సూర్యభగవాను ఇలా కూర్చొని అడిగితే ఒక ధ్వని, ఒక సౌండ్ మీ చెవులో వినిపిస్తుందమ్మా. నిష్టగా చేస్తే ఇలా చేయి నీకు ఈ సమస్య తీరుతుంది, ఇలా ఉండు నీ సమస్య తీరుతుంది, ఇది పాటించు నీ సమస్య తీరుతుంది అనే విషయం మీకు స్వయంగా చెవిలో వినిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ that నేను చాలామంది ఎక్స్పీరియన్స్ చేశాను, నేను ఒక్కరిని గొప్ప ఏం చెప్పుకోవట్లే, చేసిన ప్రతి ఒక్కరికి ఆ ఎక్స్పీరియన్స్ జరిగింది.
హ్మ్. ఓకే.
ఇది పాటించగలగాలి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీకు కొంతమంది అనొచ్చు, ఏమండి మాకు అసలు సూర్యోదయం కనబడదు, అపార్ట్మెంట్స్లో లోపల ఉంటాం, ఏమీ కంగారు పడక్కర్లేదు, తూర్పు దిశ సూర్యుడు మీకు కనబడకపోయినా కూడా ఆ ఎనర్జీ అక్కడ ఉంది, వెలుతురు ఉంటుంది కదా, సూర్యుడు కనబడకపోయినా వెలుతురు వస్తుంది కదా ఇంట్లో, ఆ వెలుతురే సూర్య భగవానుడు అనుకోవాలి.
హ్మ్.
అలా చేయాలి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి.
అయితే గురుగారు చాలామంది ఆహ్, నోములు పట్టేవారు కూడా రథసప్తమి రోజున పడతారు.
అవునవును
అంటే అది ఇప్పుడు మంగళగౌరి అయినా ఏదైనా సరే నోములు రథసప్తమి రోజు పట్టడానికి గల కారణం ఏమైనా ఉంటుందా? అంటే
అంటే ఏం లేదు, ఉపాసనా కారకుడు సూర్యభగవానుడు కదా, సహజ పంచమాధిపతి జ్యోతిష్శాస్త్రరీత్యా. పంచమ స్థానం అంటే ఏమిటి? ఉపాసనా స్థానం. అందుకని నోములు పట్టడము, దీక్షలు తీసుకోవడం కూడా తీసుకుంటారు కొంతమంది.
ఓకే.
కొంతమంది కొన్ని నియమ నిబంధనలు పాటిస్తారు. ఆ రోజు నుంచి నేను ఈ రోజు నుంచి ఇలా ఉంటాను అని అనుకుంటారు. అందుకని సూర్యుడికి ప్రతీకగా చేసుకుంటూ వెళ్ళేటువంటిది తొందరగా ఫలితం ఇస్తుంది అనే భావనతో ఆ రోజు చేస్తారు. అది.
ఓకే. ఓకే. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.